ముద్దుకుప్పాయి పసుపుతో గీసిన బాణం గుర్తు కోసం కోవెలకు వెళ్ళిన ప్రతిరోజు ఆతృతతో చూస్తూనే ఉంది. అలా ఆరు మాసాలు గడిచాయి. శుక్రవారం రోజున దేవాలయ ప్రధాన ద్వారం కుడివైపున పసుపుతో గీసిన బాణపు గుర్తు కనిపించింది. ముద్దుకుప్పాయి ఆనందానికి అవధుల్లేవు. ఆ రోజున ఆరు మాసాల ఎదురుచూపులు ఫలించినందుకు శ్రీరంగనాథుడికి ప్రత్యేక పూజలు చేసింది. మురిపెముతో మరో రెండు కృతులు అభినయించింది. ఈ పర్యాయం హొన్నమ్మ మహాద్వారం దగ్గర ముద్దుకుప్పాయే ముందుగా చేరుకుని సంబజ్జగౌడ కోసం ఎదురు చూస్తోంది. సంబజ్జగౌడ పర్షియా గుర్రంపై రాకుమారుడిలా వస్తూ ఉండడాన్ని ముద్దుకుప్పాయి ఆశ్చర్యంతో చూస్తోంది. గుర్రంపై నుండి ముద్దుకుప్పాయిని స్వారీకు రమ్మని సైగ చేశాడు. సిగ్గుతో నాకు భయం, వద్దు అంది. గుర్రం దిగి ముద్దుకుప్పాయి పక్కన వచ్చి కూర్చున్నాడు. గతంలో ఉన్న బెరుకు ఇప్పుడు అతనిలో లేదు. ఉచితరీతి గౌరవమే దక్కినట్టుంది అంది. ఎలా కనిపెట్టావు? నీవు ఎక్కి వచ్చిన పర్షియా గుర్రం చాలు దక్కిన స్థానం ఏంటో ఊహించడానికి. అమ్మో, నీ ఆలోచనలు ఎంత చురుకో! నీ శస్త్ర నైపుణ్యం ముందు అవెంత పోనీలెద్దు. నీకు చంద్రుడు కావాలా? ఒక్క మాట చెప్పు, నేను తాడు విసిరి కిందికి లాగుతాను. ఆహా, మాటలు కోటలు దాటుతున్నాయే. ప్రగల్భాలు కావు అవి. నేను విజయనగరంలో ఉన్నన్ని రోజులు నీతో ఉండడం ఒక్కటే నేను సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి ఏకైక మార్గమని బోధపడింది. స్పష్టంగా చెబుతున్నాను, నేను నీ మనిషిని అన్నాడు. ఆ మాట అన్న వెంటనే హఠాత్తుగా సంబజ్జగౌడను హత్తుకొని బుగ్గపై ముద్దు పెట్టింది. నేను ముద్దు పెట్టుకున్న మొదటివాడివి నువ్వే, చివరివాడువు నువ్వే కావాలని కోరుకుంటున్నాను. మనం ఎంతో దగ్గరైపోయినట్టుగా అనిపిస్తోంది. నా మొత్తం గత జీవితంలో నేను ఎప్పుడూ ఇంత సంతోషంగా లేనని నాకు తెలిసేలా చేసిన ముద్దు ఇది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు తన్మయత్వంతో. నీ రాకతో నేను జీవించడం ప్రారంభించాను. నీవు విజయనగరంలో ఉన్నప్పుడు నాకు జీవించినట్టుగానే లేదు. నీవు లేకుండా వంద సంవత్సరాలు జీవించడం కంటే రేపు చనిపోవడమే నాకిష్టం అంది. ముద్దుకుప్పాయిని వెనక నుండి కౌగిలించుకొని ఆమె నోటిని తన చేత్తో మూస్తూ, అలాంటి మాటలనుకు, నీవు లేకుండా నేను జీవించలేను. నేను ఒక్కటి చెప్పనా, నాకు ఇలాంటి వాడే కావాలి అనుకునేదాన్ని. నా మనసుకు పూసిన కలలన్నీ నీ ద్వారా నెరవేరుతాయనే నమ్మకం కలిగింది అంటూ, సరే ఇక వదలండి, నాకు బిడియంగా ఉంది అంది. నీలాంటి అమ్మాయిలు సరసాలాడడం కోసం సృష్టించబడరు, ప్రేమ కోసం సృష్టించబడతారు అంటూ వదిలేశాడు. రాజాస్థానంలో కొలువు రావడంతో అక్కడ సాహిత్యపు వాసనలు నిన్ను అంటుకున్నాయన్నమాట.
అది నీ నుండే అబ్బినది. కవి ఇంటిపై వాలైన కాకి కూడా కవిత్వం వస్తుందటగా అని నవ్వుతూ అన్నాడు. సరే, రాజనగరి విశేషాలేమిటి? ఓ, చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. నిన్ను కలిసిన మూడు రోజుల తర్వాత దొడ్డ సంకణనాయకుడి ద్వారా విజయనగరం వెళ్ళాను. వెంటనే రాజుగారి దర్శనం లభించటాన్ని బట్టి ఏదో ముఖ్యమైన పదవి ఇవ్వచ్చని దొడ్డ సంకననాయకుడు ఊహించాడు. మమ్ములను అలియ రామరాయల ఆస్థానంలో ప్రవేశపెట్టారు. సదాశివరాయలు పేరుకు మాత్రమే రాజు. అధికారం అంతా శ్రీకృష్ణదేవరాయల అల్లుడు అయిన అళియ రామరాయలదే. నన్ను అళియ రామరాయలకు కైజీతానికి ప్రధాన అంగరక్షకుడిగా నియమించారు. ప్రతిరోజు అంతఃపురంలో నాలుగు రకాలైన కొలువులు జరుగుతూ ఉంటాయి కదా. ప్రధాన అంగరక్షకుడిగా నాకు అన్ని కొలువుల్లోనూ పాల్గొనే అవకాశం ఉంటుంది. పరపతికి, మర్యాదకు, మన్ననలకు కొదువే లేదు. సౌకర్యాలకు అంతులేదు. కాకపోతే కొలువులో చేరిన సమయమే కొంచెం క్లిష్టమైనది. ఇప్పుడు విజయనగరాన్ని యుద్ధమేఘాలు కమ్ముకుంటున్నాయి అన్నాడు. యుద్ధమా? అది రాజ్యాన్ని నాశనం చేస్తుంది. జయాపజయాలతో దానికి పనిలేదు. ఓడినవాడు ఎంత నష్టపోతాడో గెలిచినవాడు అంతే నష్టపోతాడు కదా. నీవన్నది నిజమే. సుదీర్ఘ యుద్ధం నుండి ఏ రాజ్యం కూడా ప్రయోజనం పొందిన సందర్భం లేదు. పంచపాదుషాలుగా పిలువబడే అహ్మద్నగర్, బీజాపూర్, బీదర్, బేరార్, గోల్కొండ నవాబులు అందరూ ఒక్కటయ్యారట. అళియ రామరాయలు మాత్రం బీజాపూర్ నవాబును తన ఒడిలో కూర్చుండబెట్టుకుని పాలు తాపించి కన్న కొడుకులా పెంచానని, గోల్కొండ నవాబుకు ఆపద సమయంలో సాయం చేశానని, వారు తనకు ద్రోహం చేయరనే విశ్వాసంతో ఉన్నాడు. కానీ వేగుల వర్తమానాలు అందుకు విరుద్ధంగా ఉన్నాయి. యుద్ధాలు మీరు కోరుకున్నప్పుడు ప్రారంభమవుతాయి, కానీ మీరు కోరుకున్నప్పుడు అవి ముగియవు. యుద్ధం నాలో గుబులు పుట్టిస్తోంది. మన భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందేమోనని భయంగా ఉంది. ఛ, భయమెందులకు? యుద్ధం అనివార్యమైనప్పుడు వీరుడి కర్తవ్యం రాజ్యరక్షణయే కదా. అందున విజయనగర సైన్యం అంటే అపజయమే లేదు. శ్రీరంగనాథుడి దయవలన యుద్ధం వద్దనే కోరుకుందాం. తప్పనప్పుడు సిద్ధంగానే ఉండాలి. విజయనగర ప్రభువులకు ఆ విరూపాక్షుడి కరుణా కటాక్షాలు తప్పక ఉంటాయి. అందున అళియ రామరాయలు ఇలాంటి విషయాల్లో కడు సమర్థుడు. నీవన్నది నిజమే సంబజ్జ. మన ప్రేమ విషయం పట్నంలో అందరికీ తెలిసిపోయింది. సంబరపడిన మన మిత్రులు ఈ విషయాన్ని పట్టణమంతా చాటింపు వేసినట్టున్నారు. నీవు రాజప్రసాదంలో ఉండడం వలన మన వివాహానికి అభ్యంతర పెట్టేవారు ఎవరూ ఉండకపోవచ్చు. శ్రీరంగనాథుణ్ణి ఇప్పుడే వేడుకుంటున్నాను. నీకు యుద్ధంలో విజయం చేకూరాలని, మన ప్రేమ సఫలం కావాలని వచ్చే పౌర్ణమి రోజున సిరిమాను సేవ చేస్తాను.
సిరిమాను ఆడకుండా నేను నిన్ను ఆపలేను. అది దైవ ధిక్కరణ అవుతుంది. నా కోసం నీవు పడుతున్న ఆరాటం నన్ను మరింత ముగ్ధుణ్ణి చేస్తోంది. నిన్ను పొందబోవడం నా పూర్వజన్మ సుకృతం. ఆ మాటను నీవు కాదు చెప్పవలసింది, నేను చెప్పాలి. ఉత్తమమైన ప్రేమ ఆత్మను మేలుకొలుపుతుంది. అది మనల్ని మరింత దగ్గర చేస్తుంది. అది మన హృదయాల్లో అగ్నిని నాటుతుంది. అదే సమయంలో మనసులకు శాంతిని కలిగిస్తుంది. ఆ విధమైన శాంతిని నీకు ఎప్పటికీ ఇవ్వాలని ఆశిస్తున్నాను. సరే, సమయమవుతోంది. పౌర్ణమి సమీపాన్నే ఉంది. శ్రీ రంగనాథుడి దేవాలయంలో కలుద్దాం అంటూ ముద్దుగుప్పాయి అక్కడి నుండి ఇంటికి బయలుదేరింది. మన దేశపు స్త్రీలు దేవతను, దేవుళ్లను ప్రసన్నం చేసుకోవడం కోసం సాహస చర్యలకు పూనుకుంటారు. ఒక స్త్రీ ఏ పురుషుణ్ణైనా ప్రేమించి పెళ్లి చేసుకోదలిచితే అతన్ని తనకు భర్తగా ప్రసాదిస్తే తను సిరిమాను చెల్లిస్తానని మొక్కుకుంటుంది. ఆ మొక్కు చెల్లించటానికి ఒక సుముహూర్తం నిర్ణయిస్తారు. సిరి అంటే సంపద, లక్ష్మి. మాను అంటే దుంగ, మొద్దు. అది దాదాపు ఇరవై అడుగుల పొడవు ఉంటుంది. ఈ దుంగను ఎక్కడి నుండి సేకరించాలో రెండు వారాల ముందుగానే పూజారి చెబుతాడు. అతడు చెప్పిన స్థలం నుండి మాత్రమే ఆ దుంగను సేకరించాలి. సంబజ్జగౌడ, భైరప్పగౌడలు శ్రీ రంగనాథస్వామి దేవాలయం అర్చకులు సూచించిన చోటు నుండి దుంగను తీసుకొని వచ్చారు. శనివారం రంగనాథుడి కోవెల కోలాహలంగా ఉంది. దేవాలయం మామిడాకులతో, అరటిగెలలతో అలంకరింపబడి ఉంది. దేవాలయ ప్రాంగణమంతా జనంతో కిక్కిరిసి ఉంది. అక్కడ ఒక తిరణాల జరుగుతుందా అన్నట్టుగా సందడిగా ఉంది. సంబజ్జగౌడ సిరిమాను సేవకు కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తి చేశాడు. భైరప్పగౌడ అలంకరించిన ఎద్దుల బండిపై మానును, దాని కొసన ఇనుప కొండిని తగిలించి కోవెల దగ్గరకు ఊరేగింపుగా తీసుకువస్తున్నారు. ముద్దుకుప్పాయి తన తల్లి వెంటరాగా తన బంధువులతోనూ ఇరుగు పొరుగు వారితోనూ మంగళ వాయిద్యాలతోనూ దేవాలయ ప్రాంగణంలోకి వచ్చింది. దేవాలయం బయట రకరకాల అంగళ్ళు వేశారు. ఆటగాళ్ళు, వాయిద్యగాళ్ళు, పాటగాళ్ళు, నృత్యగాళ్ళు, భజనలు చేసేవాళ్ళు, కోలాటాలు వేసేవాళ్ళు సిరిమాను తెస్తున్న బండి ముందు వారి వారి కళారూపాలు ప్రదర్శిస్తూ నడుస్తున్నారు. ఆమె సిడి స్తంభం వైపు వెళ్ళింది. ఇనుప కొండిని వీపు చర్మం లోపలికి గుచ్చారు. సిడిని పైకెత్తారు. ఆమె ఎడమ చేతిలో చిన్న బాకును ధరించింది. గిరికను స్తంభానికి తగిలించి ఆమెను సిడిపైకి లాగారు. ముద్దుకుప్పాయి గాలిలో కొండికి వేలాడుతోంది. ఆమె కొక్కిమునకు వేలాడుతూ ఉండగా జనం జయజయధ్వానాలు చేశారు. రక్తం కాళ్ల పొడవునా కారుతున్నా ఆమె ఏమాత్రం బాధను ప్రదర్శించటం లేదు. సరికదా దైవనామ స్మరణ చేస్తూ ఎడమ చేతిలో బాకుని తిప్పుతూ కుడి చేత్తో నిమ్మకాయలను తన ప్రియుడు సంబజ్జగౌడపైకి విసురుతోంది.
ప్రజలు ఆమె భక్తికి పరవశులై ఆమెపై గులాబీ పూలను చల్లుతున్నారు. గాలిలో వేలాడుతున్న ముద్దుకుప్పాయిని చూసి సంబజ్జగౌడకు ఏకకాలంలో దుఃఖము, సంతోషము, విస్మయము కలిగాయి. కొంతసేపటికి ఆమెను కిందికి దింపారు. గాయాలకు పసుపు పూసి నేత వస్త్రంతో గట్టిగా కట్టుకట్టారు. దేవాలయం లోపలకు సంబజ్జగౌడతో పాటు వెళ్ళి పూజాది కార్యక్రమాలు నిర్వహించి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చింది. ఆ వేడుక చూడడానికి వచ్చిన అనగొంది ప్రజలకు అన్నదానం చేసింది. భైరప్పగౌడను, బైలాంబికను నూతన వస్త్రాలతో సత్కరించింది. ముద్దుకుప్పాయికి సంబజ్జగౌడ పట్ల ప్రేమను అందరూ మెచ్చుకున్నారు.